మరి వారు నియోజకవర్గాల వారీగా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అదేవిధంగా మరి మొన్న ఎన్నికల్లో జరిగినటువంటి కొన్ని పొరపాట్లను కూడా మరి పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మరి వారంతా కూడా ఒకటే చెప్పడం జరిగింది, మేమంతా కార్యకర్తలుగా kcr గారి నాయకత్వంని నమ్ముకొని పార్టీ శ్రేయస్సే మా ధ్యేయంగా మేము పనిచేయడం జరుగుతోంది. మాకు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా పక్కన పెట్టి కేవలం పార్టీ గెలుపు కోసమే మేము కృషి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మేమందరం కలిసికట్టుగా మరి కృషి చేస్తాం. మా పార్లమెంట్ అభ్యర్థిని kcr గారు ఎవరినైతే డిసైడ్ చేస్తారో వారిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఈరోజు మన ktr గారు అదేవిధంగా హరీష్ రావు గారు మరి కార్యకర్తలు కొత్త ఉత్సాహాన్ని నింపడం జరిగింది. వారు అనేక సందర్భాల్లో మరి జరిగినటువంటి ఇష్యూస్ అన్నింటిని కూడా మరి వివరిస్తూ కార్యకర్తలు చెప్పిందంతా కూడా మరి విని, ఓపికగా విని, నిజంగా ఇవి ఇవి జరిగినాయి, ఇవి తప్పులు జరగకుండా మేము తప్పకుండా చూసుకుంటామని చెప్పేసి కూడా వారికి చెప్తూ కార్యకర్తల యొక్క గౌరవాన్ని, కార్యకర్త యొక్క విలువలను, వారి యొక్క మనోభావాలను గౌరవిస్తామని, వారికి అండగా ఉంటామని, ఏ సమయంలో ఎక్కడ ఏ కష్టం వచ్చినా కూడా కార్యకర్తలకు మేము మా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని కూడా వారికి ధీమా ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. మరి కొంతమంది మాట్లాడుతూ ఏంటంటే ఈరోజు మరి బీఆర్ brs party కార్యకర్తలు ఎవరైతే మన ఎన్నికల్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం జరిగిందో వారందరిపైన అక్రమ కేసులు బనాయించే విధంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు అని చెప్పేసి వారి ఆవేదన కూడా వ్యక్తం చేయడం జరిగింది. మరి ఈరోజు వారందరూ కూడా మరి మేము అండగా ఉంటాం, ఎక్కడ ఏ కార్యకర్తకు కానీ నాయకుడు కానీ ఇబ్బంది జరిగితే మేము గెలిచినటువంటి ముప్పై ఆరు మంది ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు మీ దగ్గరకు వస్తాం, మీ కష్టాన్ని మేము తప్పకుండా మీ కష్టంలో మేము పాలు పంచుకుంటాం, మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా ఒక ధైర్యాన్ని ఈరోజు ktr గారు హరీష్ రావు గారు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి నిజంగా ఈరోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి గల కారణాలు మరి స్పష్టంగా అందరూ కూడా చెప్పడం, ఎందుకంటే kcr గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గత పది సంవత్సరాలుగా జరిగినప్పటికీ మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అబద్ధాల వాగ్దానాలతోని ఈరోజు అధికారంలోకి రావడం జరిగిందని చెప్పేసి కార్యకర్తలంతా కూడా వ్యక్తం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ యొక్క ఆరు గ్యారంటీలు కానీ, మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి విషయం కానీ, మరి అంతకుముందు మరి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ అయినటువంటి revanth reddy గారు మరి అనేక సమావేశాల్లో వారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఏంటంటే నైన్త్ రోజు తొమ్మిదో తారీఖున మేము అధికారంలోకి వస్తా ఉన్నాం, మీకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం, అదేవిధంగా మీ ధాన్యాన్ని అమ్ముకోదు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని, అంతేకాకుండా రైతు భరోసా కింద మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాం, బీఆర్ఎస్ ఇచ్చే పదివేలు తీసుకోవద్దు అని చెప్పేసి చెప్పడం ప్రజలు నమ్మడం జరిగిందని. మరీ ముఖ్యంగా మరి పరంబో భూముల్లో వ్యవసాయం చేసుకున్నటువంటి వారందరూ కూడా మీ భూములన్నీ కూడా లాక్కుంటారు అని చెప్పేసి చెప్పి అబద్ధాల వాగ్దానాలతోని ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది అని చెప్పేసి కూడా కార్యకర్తలు గ్రామాల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలను కూడా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకొని రావడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి నిజంగా ఈరోజు మా పార్లమెంట్ మెదక్ పార్లమెంటు మరి తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా మరి అప్పుడు టీఆర్ఎస్ పెట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పెట్టి ఖచ్చితంగా గెలుస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. టీఆర్ఎస్ గడ్డ మా సిద్దిపేట గడ్డ అని చెప్పేసి కూడా parliament area, Medak parliament area అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి కేవలం టీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి కార్యకర్తలందరూ కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే మరి ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గెలిచినటువంటి శాసనసభ్యులుగా మాకంటూ ఒక ప్రోటోకాల్ ఉంది. కాన్స్టిట్యూషన్ మాకు కొన్ని రైట్స్ ఇవ్వడం జరిగింది. ఆ రైట్స్ అన్నింటిని కూడా తుంగలో తొక్కే విధంగా ఈరోజు మాకు అందాల్సినటువంటి గౌరవం అందకుండా ప్రోటోకాల్ని వయలేట్ చేస్తూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మొన్న జరిగినటువంటి పల్లా రాజేశ్వరి గారి ఇష్యూ జరిగినట్టయితే ఆరోగ్యశ్రీ పథకంలో వారి లాంచింగ్కి రాకుండా ముందే లాంచ్ చేయడం, అదేవిధంగా మరి రివ్యూ మీటింగ్కి వెళ్ళినప్పుడు వారిని అగౌరవపరిచి బయటికి వెళ్ళే విధంగా చేయడం, మొన్న చింతా ప్రభాకర్ గారు, మన చింతా ప్రభాకర్ గారు మా శాసనసభ్యులు గారు ఇక్కడ సంగారెడ్డి శాసనసభ్యులు, వారు ఒక ఎమ్మెల్యేగా మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నటువంటి సందర్భంలో వారిని ఇవ్వకుండా అడ్డుకొని అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వారితో ఇప్పించినటువంటి పరిస్థితిని గమనిస్తా ఉన్నాం. మా నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా మరి అదేవిధంగా ప్రజాపాలన కార్యక్రమంలో కానీ, మరి అదేవిధంగా బస్ ఇనాగ్రేషన్ కార్యక్రమంలో కానీ గెలిచినటువంటి మేము ఎమ్మెల్యేలుగా కాకుండా ఓడిపోయినటువంటి మా మీద ఓడిపోయినటువంటి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారితో లాంచ్ చేయించడం జరుగుతోంది. ఇది మంచి పద్ధతి కాదు, ప్రజా ఇదొక రాజ్యాంగాన్ని మనము కూనీ చేసినట్టు అవుతుంది అని చెప్పేసి మరి వారికి తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా మరి ఈరోజు ఈ యొక్క రివ్యూ చాలా స్పష్టంగా క్షుణ్ణంగా మాట్లాడుకుంటూ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభిప్రాయాన్ని మరి ధైర్యంగా చెప్పే విధంగా కార్యకర్తలు ఈ యొక్క సమావేశంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది.